హాయ్, హలో, నమస్తే. నేను మీ దిస్తా అండి. Welcome to our channel. ఈరోజు మన టాపిక్లో పచ్చ పసుపు కోసం చూద్దామండి. పసుపు కొమ్ములు చూసారా, మార్కెట్ నుంచి తీసుకొచ్చాము. అవి మొలకలతో ఉన్నాయి. అవి తీసుకొచ్చి తీసుకొచ్చినట్టు అలానే వేసాము. ఒక ఆరు పసుపు కొమ్ములు అనుకుంటా వేసాను. మొక్కలు కూడా చాలా వచ్చినాయి. లాస్ట్ వరకు చూడండి, లాస్ట్ ఇంకా చూపిస్తాను. ఇలా నేలను గుల్ల చేసుకుని అప్పుడు కొంచెం కొంచెం గ్యాప్ ఇచ్చుకొని వేసుకోవాలి. పసుపు కొమ్మలు పై పైన పాతేస్తే అవ్వదు, కొంచెం గుల్ల గుల్ల గుల్లగా చేసుకోవాలి ఆ మట్టిని అనేది. అలా గుల్ల చేసుకుని అలా పిలక ఆ మొలక అనేది పైకి పెట్టుకుని అప్పుడు పాతుకోవాలి. అలాగా ఈ విధంగా పాతుకోవాలి. అలా పాతిన తర్వాత రెగ్యులర్గా వాటర్ వాటరింగ్ కూడా చేస్తూ ఉండాలి. అలా చేసిన తర్వాత నేను అలా గ్యాప్ ఇచ్చి వేసుకున్నాను. ఎర్రమట్టి కదండి, స్పీడ్గానే వచ్చేస్తున్నాయి మొక్కలు కూడా. ఫిఫ్టీన్ డేస్కి ఇలా వచ్చిందండి మొక్క అనేది, ఇంత సైజు వచ్చింది. నెక్స్ట్ ఫిఫ్టీన్ డేస్ తర్వాత ఒక ఫార్టీ ఫైవ్ డేస్కి మళ్ళీ నేను చూశాను. చూస్తే అవి గ్రో అయినాయి, ఇంత పెద్ద మొక్కలు వచ్చినాయి. ఇలా పెద్దగా ఉన్నాయండి ఇవన్నీ పసుపు మొక్కలే. తవ్వితే ఎంత వస్తుంది అన్నది నెక్స్ట్ వీడియోలో మీకు మళ్ళీ నేను చేసి పెడతాను. వీడియో తీసినప్పుడు వీటి బెనిఫిట్స్ కూడా చెప్తాను. చూడండి, ఇలా పెద్ద మొక్కలు చాలా బాగా వచ్చినాయి. ఇలా వస్తుందని నేను అనుకోలేదు. ఎర్రమట్టి కదా, చాలా స్పీడ్గా వచ్చేస్తున్నాయి మొక్కలు. నేను ఎరువులు కానీ మందులు కానీ ఏమీ వేయట్లేదు, ఓన్లీ ఆర్గానిక్గా మాత్రం చాలా బాగా వస్తున్నాయండి. మీరు కూడా ట్రై చేయండి. మంచి హెల్దీ కదా, పసుపు అంటే యాంటీబయాటిక్ కదండి, అన్నిటికీ యూస్ చేస్తారు. నెక్స్ట్ వీడియోలో మనం ఫుల్ డీటెయిల్స్ చూద్దాం. Please like and share, subscribe for more videos. Please watch. Thank you so much. Love you all.